పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మోథా తుఫాన్ పరిహారం ఎక్కడా బాబు? 19 నెలల కాలంలో ఏం లేదని బాబు డైవర్షన్ డ్రామా కొనసాగుతుందన్న జగన్. మోథా తుఫాన్తో దెబ్బతిన్న పంటలకు ఇప్పటివరకు ప్రభుత్వ పరిహారం చెల్లించలేదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మోథా తుఫాన్ ఆర్టీజీఎస్లో కూర్చుని తండ్రి కొడుకులు దత్తపుత్రుడు తానే ఆపినట్లు బిల్డప్ ఇచ్చారని, కానీ నష్టపోయిన రైతుల ఊసును మాత్రం నెలలు గడుస్తున్నా పట్టించుకోవడం లేదని వైఎస్ జగన్ అన్నారు. బీమా పథకాన్ని రద్దు చేయడం వల్ల నష్టపోవాల్సి వస్తుందన్నారు. ఇన్పుట్ సబ్సిడీకి కూడా ఈ ప్రభుత్వం రైతులకు ఎగనామం పెట్టిందని వైఎస్ జగన్ ఆరోపించారు. పండుగలా ఉండాల్సిన వ్యవసాయాన్ని చంద్రబాబు హయాంలో దండగలా మార్చారని జగన్ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 19 నెలల కాలంలో 17 నెలలు ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయని వైఎస్ జగన్ అన్నారు. రైతులతో ముఖాముఖిలోనూ ఎప్పుడు చంద్రబాబు ఊకదంపుడు ఉపన్యాసాలు తప్పించి రైతులకు పెట్టుబడి సాయాన్ని, పరిహారాన్ని అందించే విషయంపై స్పష్టత ఇవ్వలేదన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 ఇస్తామని చెప్పి అన్నదాతలను మోసం చేశారని వైఎస్ జగన్ అన్నారు. రాష్ట్రంలో 84 లక్షల మంది రైతులుంటే 19 లక్షల మందికి మాత్రమే బీమా ఉందని అన్నారు. ఏ పంటకు సరైన గిట్టుబాటు ధర రావడం లేదన్నారు వైఎస్ జగన్. దిత్వా తుఫాన్ పంట కోత సమయంలో వస్తుందని, 10 రోజుల ముందే వస్తుందని తెలిసినా దాన్ని కొనుగోలు చేయలేదని వైఎస్ జగన్ విమర్శించారు. కేజీ అరటి అర్ధ రూపాయికి అమ్ముడుపోతుందని అన్నారు. రైతులను ఈ ప్రభుత్వం దగా చేస్తుందన్నారు. చంద్రబాబు నిన్ను సీఎం చేసింది గాడిదలు కాయడానికి అని వైఎస్ జగన్ అన్నారు. చంద్రబాబు పాలనలో రైతులను దళారులను దోచుకుంటున్నారని అన్నారు. సూపర్ 6 హామీలను ఇప్పటివరకు అమలు చేయలేదని అన్నారు. రైతన్నా మీకోసం అనేది చంద్రబాబు డైవర్షన్ డ్రామా అని వైఎస్ జగన్ తెలిపారు. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదని, ఆడబిడ్డ పథకం కింద 1,500 ఇస్తామని చెప్పి ఎగ్గొట్టి సూపర్ 6 హామీలను అమలు చేశామని చెప్పడానికి సిగ్గుండాలంటూ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లికి వందనంలో ఇస్తామన్న అందరికీ ఇవ్వలేదని, ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తేశారన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్ పథకాన్ని అమలు చేయడం లేదని అన్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.